కులగణన పేరుతో కాంగ్రెస్ సర్కార్ బీసీలకు అన్యాయం చేస్తోందని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఆరోపించారు. బీసీ కులగణన జరిపిన విధానమే సరిగా లేదని విమర్శించారు. తెలంగాణ సర్కార్ కులగణన సర్వేని తూతూ మంత్రంగా నిర్వహించిందన్న కిషన్ రెడ్డి హిందూ బీసీలు, ముస్లిం బీసీలు అని ఏ చట్టంలో ఉంది? ఇది పూర్తిగా రాజ్యాంగ విరుద్ధమని అన్నారు ఆయన. కులమతాల ఆధారంగా ప్రజల్ని విడగొట్టడం కాంగ్రెస్కి, రాహుల్ గాంధీకి అలవాటేనని కిషన్ రెడ్డి విమర్శించారు.
రాష్ట్ర ప్రభుత్వము తొందరపాటు చర్యతో, దుందుడుకు విధానంతో ఈరోజు మరి కులగణన చేసి దానికి సంబంధించినటువంటి బీసీల జనాభా తగ్గిందని చెప్పడం ఏదైతున్నదో చాలా విచారకరం. ఈరోజు ఫిఫ్టీ పర్సెంట్ కంటే మించి ఇళ్లలోకి వీళ్ళు వెళ్ళలేదు, సర్వే చేయలేదు, ఏదో మరి తూతూ మంత్రంగా చేశారు. దీనిపైన అనేక బీసీ సంఘాలు కానీ చాలా అసంతృప్తి వ్యక్తం చేస్తూ ఉన్నాయి. నాకు ఆశ్చర్యం వేస్తూ ఉంది, ఒక కొత్త పాలసీ వీళ్ళు పెట్టారు, ముస్లిం బీసీసు, హిందూ బీసీసు. ఇది ఎక్కడ లేదు. ఈరోజు తెలంగాణలోనే రాహుల్ గాంధీ నేతృత్వంలో హిందూ బీసీ అట, ముస్లిం బీసీ అట. ఇది ఎక్కడ విధానము? ఎక్కడ ఏ రా ఏ చట్టంలో రాసింది ముస్లిం బీసీ అని నేను రాహుల్ గాంధీని ప్రశ్నిస్తా ఉన్నాను. ముస్లిం బీసీ అనేటువంటి పదానికి అర్థం ఉందా? కాబట్టి ఈ రకంగా ప్రజలను మతం పేరు మీద రెచ్చగొట్టి ఈరోజు బీసీలకు ఇప్పటికే వాళ్ళకు న్యాయం కావాలని కోరుతుంటే బీసీలకు అన్యాయం చేసే విధంగా ముస్లిమ్స్ అందరినీ తెచ్చి బీసీలలో కలపడం ఏదైతుందో ఇది బీసీ వ్యతిరేక విధానము. దీన్ని పూర్తిగా ముస్లింలను బీసీలుగా గుర్తించేటువంటి విధానం కానీ, ముస్లిం బీసీ హిందూ బీసీ అని విభజించడం కానీ, ఆ రకంగా మరి కులగణన చేయడం కానీ భారతీయ జనతా పార్టీ పూర్తిగా వ్యతిరేకిస్తున్నది. ఇది ఎట్టి పరిస్థితుల్లో ఇది బీసీలకు న్యాయం చేసేటువంటి విధానం కాదు, బీసీలకు అన్యాయం చేసేటువంటి విధానం అని చెప్పి మనం చేస్తాం.